శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నమస్కారం అండి. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ Ammatho Kasepu ఛానల్కు స్వాగతం. మీ అందరిపై అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు నిండుగా ఉండాలని, అమ్మవారి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటున్నాను. ఈరోజు అమ్మవారి మాట నా నోట ఆ తల్లి ఏమని పలికిస్తుందో ఈ సందేశం ద్వారా తెలుసుకుందామండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రోజున అమ్మవారు ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఈ సందేశంలో ఉన్నటువంటి భావం ఏమిటి అంటే, బిడ్డ, నీ యొక్క పరీక్షాకాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది. నీ బాధలన్నీ కూడా పూర్తిగా నేను తొలగించేయబోతున్నాను. కాబట్టి ఈ రోజున నువ్వు వినేటటువంటి ప్రతి మాట కూడా నీకు సంబంధించినటువంటి మాట. నీ జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకు నేను తీసుకొచ్చాను. కాబట్టి నువ్వు మనసు పెట్టి వింటే నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీకు అర్థమవుతుంది అంటున్నారు. మరి అమ్మవారు చెప్పేటటువంటి మాటల్లో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. చూడు బిడ్డ, నీ కష్టం ఏదీ కూడా వృధా కాలేదమ్మా. నీవు ఎంతగా బాధపడ్డావో, ఎంతగా దుఃఖించావో ఒక తల్లిగా నేను అర్థం చేసుకోగలను. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరీక్షలన్నీ కూడా ముగిసేటటువంటి సమయం వచ్చింది. ఈరోజు ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఈరోజు బ్రహ్మాండంలో ఉన్నటువంటి అన్ని నక్షత్రాలు సైతం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇది వింటున్నటువంటి ప్రతి భక్తుడు, ప్రతి భక్తురాలు కూడా మనసు తప్పకుండా కదులుతుంది. అలాగే నీ పక్షంలో నిలబడతాను నేను ఈరోజు. నువ్వు సంవత్సరాలుగా చూడనటువంటి ధనం అకస్మాత్తుగా నీ దగ్గరకు అనుకోని రీత్యా వస్తుంది. కొంతమంది నీకు ఇవ్వనటువంటి గౌరవం నీ పాదాల చెంత ఉంటుంది. నీ శత్రువులు నిన్ను ప్రతి క్షణం పడగొట్టాలని ఆలోచించేటటువంటి వ్యక్తులు కూడా నీ ముందు చేతులెత్తి మరీ నమస్కరిస్తారు. కానీ ఒక్క షరతు ఉంది. ఈరోజు నేను చెప్పేటటువంటి మాటను పూర్తిగా విను, ఎక్కడా కూడా అసంపూర్ణంగా వదిలివేయవద్దు. చూడు, అదృష్ట తాళాన్ని ఎప్పటికీ కూడా తెరిచేటటువంటి అవకాశాన్ని నాకు భగవంతుడు ఇవ్వలేదని చెప్పి బాధపడ్డావుగా. నీకు ధనం ఎంత అవసరమో, నీ తలపై అప్పుల భారం ఎంతగా ఉందో నాకు తెలుసు. ఇంట్లో సమృద్ధి లేదు, రాత్రులు నీకు నిద్ర లేదు. కానీ ఈరోజు నేను నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. ఈ సందేశం చివరి వరకు నువ్వు తప్పకుండా విను. ఇక్కడి నుండే లక్ష్మీదేవి స్వయంగా నీ ఇంటి మార్గాన్ని తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది. చూడు, రాబోయేటటువంటి 7 రోజుల్లో నీ అదృష్టం ఎలా ప్రకాశిస్తుందంటే నువ్వు కూడా ఊహించుకోలేవు. ఇదే పవిత్రమైనటువంటి క్షణం. ఈ రోజు నుండే నీ భాగ్యరేఖ మొదలవుతుంది. సంవత్సరాల పాటు నీ ప్రార్థనలకు సమాధానం అనేది ప్రారంభమవుతుంది. నేను అన్ని రకాలుగా నీ బాధలను చూశాను. నువ్వు ఎంతగా అనుభవించావో, ఎంతగా నీ మనసు విరిగిపోయిందో, ఇది ఇక ఏది కూడా నా జీవితంలో మారడం లేదని చెప్పి నువ్వు ఎంతగా కుమిలిపోయావో, ఎన్ని రకాలుగా ఆలోచించావో అన్నీ నాకు తెలుసు.
నిన్ను నేను నీ చేతిని పట్టుకుని ఉన్నాను కాబట్టి నువ్వు ఎక్కడా ఏది కోల్పోలేదు. కేవలం బాధను మాత్రమే అనుభవించావు. నువ్వు నా పట్ల ప్రేమను నీ హృదయంలో ఎప్పుడూ కూడా నన్ను బందీ చేసుకుని ఉంచుకుంటున్నావు. ఈరోజు నిన్ను నిరాశపరచను. తప్పకుండా ఈరోజు నీ మనసుకు ప్రశాంతతను అందిస్తాను. నీకు అన్ని రకాలుగా నేనున్నాననేటటువంటి అనుభూతిని కలిగిస్తాను. ఇక ఈరోజు అచంచలమైనటువంటి నమ్మకాన్ని కూడా నీకు ఏర్పడే విధంగా చేస్తాను. జాగ్రత్తగా విను. నీ ఇప్పటి వరకు నీ జీవితం ముళ్ళు నిండిపోయి ఉంది. ఇది నేను చూశాను, విన్నాను. నువ్వు చాలా పోరాడావు, కానీ నీకు ఏమీ దొరకలేదు. కేవలం మోసం, అవమానం, అసఫలత. ఇతరుల నుండి మేలు కోరావు, కానీ ఇతరులు మాత్రం నీకు చెడు చేశారు. ఎన్నోసార్లు నువ్వు విరిగిపోయినటువంటి మనసుతో కుమిలిపోయావు. నాకంటూ జీవితంలో ఏమీ మిగల్లేదని ఒంటరిగా కన్నీళ్లు కార్చావు. కానీ ఈరోజు ఈ క్షణమే అదంతా కూడా మార్చేయబోతున్నాను. నీ ప్రతి పిలుపును కూడా నేను విన్నాను కాబట్టి, ప్రపంచం వినలేదని చెప్పి నువ్వు అనుకున్నా కానీ నేను విన్నానని చెప్పి నీ ఆర్ధనాదాలు అలాగే నీ బాధలు నేను చూస్తున్నానని చెప్పి నువ్వు నమ్మావు కాబట్టే ఈరోజు నా మాటలు నువ్వు వింటున్నావు. ఈరోజు ఈ సందేశం నీకు చెప్పడానికి వచ్చింది కావాలని కాదు, యాదృచ్ఛికంగా జరుగుతుంది. చూడు, ఎవరి తలపై అయితే నా చేయి ఉంటుందో వారికి ఏ చెడు కూడా జరగదు. నువ్వు ముందుకు సాగుతూ వెళ్ళు. చాలా లోతైనటువంటి మంచి మార్గంతో కూడినటువంటి ప్రయాణం నువ్వు చేయబోతున్నావు. ఈరోజు తప్పకుండా నీ జీవితంలో సరిపడా సమాధానాలనేవి దొరకబోతున్నాయి. నీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చున్నటువంటి ఒక లక్ష్మీదేవి యొక్క స్వరూపం నీ ముందుకు రాబోతుంది. అది కేవలం ధనాన్ని మాత్రమే ఇవ్వదు. నీవు కష్టపడ్డావు, సమృద్ధి నీకు రాలేదని చెప్పి బాధపడ్డావు, అన్ని రకాలుగా ఆలోచించావు, నమ్మినటువంటి వ్యక్తులను దూరం చేసుకున్నావు, చాలా రకాలుగా అవకాశం వచ్చి దాన్ని అందిపుచ్చుకునేటటువంటి సమయానికి కోల్పోయావు. ఈ బాధలు నీకు చెప్పడానికి కూడా శక్యం కాదు. ఇలా ప్రతిదీ కూడా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత విషంలాగా ఒక్కొక్క సమస్యలు నిన్ను చుట్టుముడుతూ వచ్చాయి. అయితే నీ పోరాటాల మదనం నువ్వు ఎక్కడా కూడా ఆపలేదు. చూడు, నువ్వు ఎక్కడా కూడా నీ బాధలను కానీ సమస్యలను కానీ చూసి ఆగిపోలేదు. కాబట్టే రాబోతున్నటువంటి 7 రోజుల్లో నీ జీవితంలో అత్యంత గొప్ప రోజులని చెప్తున్నాను. నీకు అనిపిస్తుంది, ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇప్పటి వరకు నా జీవితంలో ఏ మార్పు రానప్పుడు ఈ 7 రోజుల్లో నా జీవితం ఎలా మారుతుంది అని నీకు అనిపించవచ్చు. నీ సమస్యల విషాన్ని నేను స్వయంగా తాగేయబోతున్నాను. నీకు అమృతం ఇవ్వబోతున్నాను. రాబోయే 7 రోజుల్లో నీకు గొప్ప సంకేతాలను అందిస్తాను.
అలాగే నేను నీ ఇంటి ముందుకు వచ్చాననేటటువంటి అనుభూతి నీకు కలిగిస్తాను. ఎవరో ఒక అజ్ఞాతుడు, పాత స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వస్తాడు. నీకు ధన సహాయం కానీ, మాట సహాయంగా కానీ పెద్ద మద్దతుగా నీ ముందు నిలుస్తాడు. అయితే ఎప్పుడో నుండి నీకు జరగనటువంటి పనుల్లో, అంటే ఉద్యోగమైనా లేదంటే ఏదైనా కానీ నీకు పూర్తయ్యేలా చేస్తాడు. నీలో ఒక అపూర్వమైనటువంటి శక్తి అనుభూతిని ఇచ్చేలా చేస్తాడు. నీలో ఉన్న భయాన్ని పోగొట్టేలా చేస్తాడు. నీ కళ్ళల్లో అన్ని విధాలుగా కూడా నా రూపం తారసపడేలా చేస్తాను. సందేహాన్ని విడిచిపెట్టు, విశ్వాసాన్ని పట్టుకో. గుర్తుంచుకో, నాపై నీకు విశ్వాసం లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు. ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం, ఈ సందేశం వినడం కూడా కేవలం నా యొక్క ఆశీర్వచనమే కారణం. నా వాళ్ళని చెప్పి ఎవరైతే నమ్మావో వాళ్లే నిన్ను నట్టేటా ముంచేశారు. నట్టేటా నిన్ను అన్ని రకాలుగా కూల్చేలా చేశారు. నీ మనసును విరగదీశారు. నిన్ను అన్ని రకాలుగా తొక్కేశారు. నిన్ను పైకి రానివ్వకుండా చేశారు. అటువంటి వ్యక్తులనే నేను పైకి రానివ్వకుండా అక్కడే ఆగిపోయేలా చేయబోతున్నాను. చూడు, నీపై ఉన్నటువంటి ప్రేమ అచంచలమైనది. నీ జీవితంలో ప్రతి తలుపు మూసుకుపోయిన క్షణాన నేను నీకు అన్ని రకాలుగా సమాధానం ఇచ్చాను. నువ్వు సంవత్సరాలుగా కోరినది, నీ కళ్ళల్లో ఉన్నది, రాత్రులు మేలుకొని అన్ని రకాలుగా నన్ను అడిగినటువంటి ప్రశ్నలు నీకు సమాధానాలు దొరకబోతున్నాయి. నీ ఓర్పు, నీ విశ్వాసం అన్ని పరీక్షల్లో నువ్వు ఫలితాలను గొప్పగా గెలుచుకున్నావు. అలాగే ఈ 7 రోజుల్లో మంత్రాలు, అలాగే ఉపాయాలు, చమత్కారాలు అన్నీ కూడా నా కృపమే. చివరిగా నేను నీకు ఒక విషయం చెబుతున్నాను విను. ఇది అంతం కాదు, ఇది నీ కొత్త జీవితానికి ప్రారంభం. ఈరోజు రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే అనుభూతి అవుతుంది, నీకు అనుభవం అవుతుంది. ఎవరో నీ వైపు నిలబడి ఉన్నట్లుగా, నీకు రక్షణ చేస్తున్నట్లుగా, నీకు అన్ని రకాలుగా ధైర్యాన్ని అందిస్తున్నట్లుగా. వారు మరెవరో కాదు, నేనే. ఇక నీ పని కేవలం కర్మ చేయడం, అలాగే నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండడం, అన్ని రకాలుగా విజయాన్ని అందించడం నా పని. అంతేకాకుండా ఇది అంతం కాదు, ఇది నీ కొత్త జీవితానికి ప్రారంభం అని ఎందుకు చెబుతున్నానంటే, ఈరోజు రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే రకమైనటువంటి అనుభూతి అవుతుంది. నీకు అనిపిస్తుంది, నీకు అన్ని రకాలుగా కూడా నేను నీ వెంట ఉన్నానని చెప్పి ఆ అనుభూతి నీకు అనిపించి నీలో ఉన్నటువంటి ఆందోళన, భయం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పనిలో నీకు ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ఏ వ్యక్తులను దూరం పెట్టాలనే విషయంలో నీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎవరు నిన్ను ఆటాడించారో వారిని తిరిగి మరలా నువ్వు ఏ విధంగా ఆటాడించాలనే దాని గురించి ఒక అవగాహన వస్తుంది. నీవు ఎవరి దగ్గరైతే అంటే చిన్న చూపు పడేలాగా చేశారో కొంతమంది వ్యక్తులు, వారి ముందే నువ్వు తలెత్తుకొని నిలబడతావు. వారినే నువ్వు అన్ని రకాలుగా సమాధానం ఇచ్చి వారి జీవితంలో తిరిగి మరలా రెండోసారి ఎవరినీ కూడా కించపరచకుండా, ఎవరినీ కూడా తక్కువ చేసి మాట్లాడకుండా చేసేలా వారికి ఒక సమాధానం ఇస్తావు.
చూడు, నీకు ఎన్నోసార్లు ఇలాగే చెప్పి నిన్ను మోసం చేస్తున్నాననేటటువంటి భావన నీకు కలుగుతుంది కదా. లేదు బంగారు, ఈసారి మాత్రం నీ జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. నీ జీవితంలో నువ్వు ఎక్కడా కూడా ఓడిపోలేదనేటటువంటి భావన నీకు కలిగేలా చేస్తాను. నీ విజయం ఖాయం. నా ఆశీర్వాదం నీకెప్పుడూ కూడా ఉంటుంది. చూడు, నన్నే చూడు, నీ మనసులో నా రూపాన్ని చూడు. నువ్వు ఇప్పటి వరకు ఈ సందేశాన్ని ఇప్పటి వరకు వింటున్నావంటే, శ్రద్ధతో నువ్వు వింటున్నావంటే అదంతా కూడా నా కరుణా కటాక్షాలపై ఉన్నటువంటి నీపై నాపై ఉన్నటువంటి నమ్మకం. నీకు చెప్పిందంతా కూడా కేవలం ఒక రహస్యంగా కాదు, నిజ నిజాలన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలనేటటువంటి తపనతో ఈ 7 రోజుల్లో జరిగేటటువంటి విషయాలన్నీ కూడా నీ ముందుకు తీసుకొచ్చాను. ధనంతో నీకు అన్ని రకాల సమస్యలను కూడా పూర్తిగా తొలగిస్తాను. నీకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలతో నువ్వు పోరాడావు, బాధలు అనుభవించావు. కానీ నీకు తెలుసా, నిన్ను ఎందుకు ఇంత కఠినమైనటువంటి పరీక్షలో నుండి నేను నిన్ను కాపాడకుండా ఉన్నాను? నువ్వు సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు. స్వయంగా ఎప్పుడూ కూడా ధైర్యవంతమైనటువంటి యోధురాలిగా ఉండాలని చెప్పి నేను అన్ని రకాల పరీక్షలు నీకు ఇచ్చాను. నీ ఆత్మను ప్రపంచానికి కాంతి ఇవ్వడానికి తపించిపోయాను. నీ ప్రతి అసఫలత నిన్ను మరింత ఎక్కువగా బలంగా చేసింది. నీ ప్రతి కన్నీటి పొత్తు నిన్ను మరింత ఎక్కువగా పవిత్రం చేసింది. ఇక్కడి నుండి నీకు కేవలం విజయాలే పరిచయం అవుతాయి. నీ పరీక్షాకాలం అంతా కూడా పూర్తయింది. నీకింకా సందేహం కలిగి ఉంది కదూ, ఇదంతా నిజమవుతుందా? నాకు ధనము, గౌరవము, నా ప్రేమ నిజంగా ఇవన్నీ తిరిగి వస్తాయా అని ఈ సందేహంలో ఉన్నావు కదూ. ఆఖరిసారిగా చెబుతున్నాను, నిన్ను విజయం సాధించకుండా ఆపాలని చూస్తున్నటువంటి వ్యక్తులను నీ నుండి దూరం చేస్తున్నాను. సంకోచించవద్దు, నేను నీ చుట్టూ ఉన్నాను. నేను ఈ సృష్టి రక్షణకు ఆ భగవంతుడు పంపించినటువంటి గొప్ప అంటే ఆదిశక్తిగా, అలాగే ఒక పరమేశ్వరుడిగా నీవు ఏ రూపంలో నన్ను చూడాలంటే ఆ రూపంలో నీకు తారసపడుతూ ఉంటాను. ఈరోజు ఈ చెప్పినటువంటి ప్రతి మాట కూడా సామాన్యమైనటువంటి విషయాలు కాదు. రేపటి రోజున ఉదయాన్నే లేచి నీ అరచేతిలో నీళ్లు తీసుకొని 3 సార్లు నీకు ఇష్టమైనటువంటి భగవంతుడి నామం చెప్పుకుంటూ ఈ సంకల్పం చెయ్యి. ఈరోజు నేను పూర్తి కష్టంలో నుండి బయటపడబోతున్నాను. అన్ని రకాలుగా సమస్యల నుండి బయటపడబోతున్నాను. నేను అనుకున్నటువంటి ప్రతి కోరిక కూడా ఈరోజు నెరవేరబోతుంది అని చెప్పి మనసులో అనుకో. నీ మనసులో ఒక మంచి శక్తి నిండి ఉంటుంది. నువ్వు విన్నావు కదా, రాబోతున్నటువంటి 7 రోజుల్లోనే నీకు మంచి సంకేతాలు వస్తాయని. అలాగే 8వ రోజు ఏమవుతుందంటే నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాను. 8వ రోజు నీలో శాంతి అనేది అద్భుతంగా నిండుంటుంది. ఎప్పుడూ లేనంతగా నీ మనసు అంటే చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ దృష్టి మారుతుంది. నువ్వు ప్రతి సవాల్లో ఒక అవకాశాన్ని చూసుకుంటావు. ఇది నిజమైనటువంటి జీవితం అని చెప్పి నీకు అర్థమవుతుంది.
నా వరం స్వయంగా నీకు ఇవ్వబోతున్నాను. నీ మనసు నిర్భయమైనప్పుడే నా యొక్క అనుగ్రహం అనేది నువ్వు పొందుతావు. నీ భాగ్యాన్ని నువ్వే రాసుకున్నావు. కష్టాలను జయించావు. పరీక్షల్లో చక్కగా విజయాన్ని పొందావు. నీ పని ఏదైనా అసఫలం కానివ్వను. నీ విజయవంతమే అన్ని రకాలుగా నీకు దగ్గరయ్యేలా చేస్తాను. అన్ని రకాలుగా విజయవంతులు అవుతావు. నీ కోరికలు ముందు కూడా నెరవేరేవే అన్నీ కూడా నీకు తారసపడతాయి. నువ్వు ఈ సందేశాన్ని దివ్యమైనటువంటి సందేశంగా కాకుండా నా మాటలుగా భావించావు కదా. తప్పకుండా నువ్వు నీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటటువంటి దిశలోనే, ఆ స్థానంలోనే ఉన్నావు. అన్నింటికీ సిద్ధంగా ఉండు. దేనికైనా ఒక నిర్దిష్ట సమయం అనేది ఉంటుంది కదా. మరి నీ భాగ్యం కూడా తిరిగి రాయడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. శుభ సమయాన్ని తీసుకొచ్చాను. నీకోసం ఇది చాలా ఆనందంగా చెప్తున్నటువంటి మాటలు. నీ జీవితంలో ఏ ఇబ్బందులున్నా, నీ కుటుంబంలో ఏ కష్టాలు కానీ రోగాలు కానీ ఇవన్నీ కూడా ముగిసేలా చేస్తాను. ఓ నా ప్రియభక్త, నీ ఎదురుచూపు కేవలం ఇంత మాత్రమే కాకుండా నీ దగ్గరకు అన్ని అవకాశాలు వచ్చేంత వరకు నీ ఎదురుచూపుల్లో ఎటువంటి అసంపూర్ణత లేకుండా చేస్తాను. నా దైవం నన్ను ఎప్పుడూ కూడా మోసం చేయడు, చెయ్యలేదు అనేటటువంటి భావన నీకు కలిగేలా చేస్తాను. ఇక ఈ సందేశం నీ దగ్గరకు ఈరోజు చేరిందంటే అది కేవలం నా సంకల్పమే. ఈరోజు నీ దగ్గరకు చేరిందంటేనే అది కేవలం యాదృచ్ఛికం కానే కాదు. నిన్ను అన్ని రకాలుగా సిద్ధం చేయడానికి ఈ సందేశం నీ ముందుకొచ్చింది. నీ కష్టాలు తీరిపోయాయి, నీ పరీక్షాకాలం ముగిసింది అని చెప్పడానికే ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చానని చెప్పి అద్భుతమైనటువంటి ఆ సందేశాన్ని ఈరోజు మనకు అమ్మవారే వినిపించిందని చెప్పి నమ్మండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.